అంతా అద్దానికి టేబుల్ వేసుకున్నారు.
అవునా?
అయిపోయింది, నేను చెప్పిన
కింద కొంచెం కట్ చేస్తుందా?
అవును మేడం.
ఇడ్లీకి కట్ చేస్తా.
సిఐ సార్, డిఎస్పీ
వద్దు మేడం, అట్లే మడిచి పెట్టేస్తాను.
చెప్తాలే. సప అమ్మ నాన్న చెప్పేస్తాను. డిఎస్పి గారికి, ఓఎస్డి సార్కి గ్రీన్ టీ చెప్పేస్తాను. ఎవరన్నా నేను ఈడున్నాను, లోపల.
అవును మేడం. అన్నా ఉన్నా, ఇది ఫస్ట్ పెట్టేస్తాను.
పెట్టేయండి, మీరు పెట్టేయండి.
ఇంకా కూడానా? ఇంకొంచెం మరిస్తాయి.
వచ్చింది.
చేసేది చేస్తా. అది చిన్న చీమలాగా తెచ్చుకున్నారు.
దాన్ని రైట్ హ్యాండ్ మొత్తం.
పోష్గా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అతను ఏదో ఒక నేరం చేసి, ప్రాపర్టీ అఫెన్స్ ఏదో ఒకటి నేరం చేసి అటువంటి సందర్భాల్లో మాత్రమే ఆ మార్పు అనేది వస్తుంది. అది గ్రామస్తులు లేదా టౌన్ వాళ్ళు కూడా క్లియర్గా కూడా అతన్ని గమనించవచ్చు. అలాంటిది ఏదైనా ఉంటే పబ్లిక్కి మా రిక్వెస్ట్ అండి, మా దృష్టికి మీరు చెప్తే మీ పేర్లు కూడా మేము గోప్యంగా పెట్టడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత చిత్తూరు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నేరస్తులందరికీ కూడా ఖచ్చితంగా ఇది ఒక హెచ్చరికే. మీరు కూడా ఇంతకుముందు తెలుసు, కేవలం దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకోవడము, వాళ్ళని రిమాండ్ రిమాండ్ పంపించడమే కాదు, వాళ్ళని కాల్పులు జరిపిన సందర్భాలు కూడా మీకు ఇదివరకే పరిచయం.
జిల్లా
ఇప్పటి వరకు మూడు వేల మూడు వందల సీసీ కెమెరాస్ మనము మన జిల్లాలో ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా కూడా వీటిని పెంచడానికి ప్రతిరోజు కూడా మన ఎస్పీ గారు అందరికీ కూడా మోటివేట్ చేస్తున్నారు వాటి ఇంపార్టెన్స్ గురించి. మీరు దయచేసి మన మీడియా ద్వారా కూడా ప్రజలకి ఈ సీసీ కెమెరాస్ ఇంపార్టెన్స్ గురించి తెలియజేసి వాళ్ళ సహ సహకారం కూడా మీ ద్వారా కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాం. అవునండి, తొందరలోనే బైక్ అఫెండర్ను కూడా మేము త్వరలోనే మేము అరెస్ట్ చేస్తున్నాం, చూపిస్తాం. మంచి క్లూస్ ఉన్నాయి. బైక్ బైక్ అఫెన్స్ ఖచ్చితంగా ఏవేవైతే ఉన్నాయో అవి రికవరీ కూడా అవుతాయి. త్వర త్వరలోనే ఆ రిజల్ట్ కూడా చూపిస్తాం.
సార్, చిత్తూరులోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా కుప్పం కావచ్చు.